Welcome to Kanuka T V. లోక కళ్యాణి అర్థం కొరకు భవానీ స్వాములచే అగ్నిగుండం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం సన్యాసి నీలపురం గ్రామంలో ప్రతి సంవత్సరం భవానీ నవరాత్రుల్లో ఈ సంవత్సరం లోక కళ్యాణ్ అర్థం మేము నిర్వహించిన ఈ బృహత్తరమైన కార్యక్రమానికి సన్నిధానం గురుభవాని చింతామణి దుర్గా భీమరావు గురుభవాని ఆధ్వర్యంలో భవానీ స్వాములు మరియు గ్రామస్తులు సహాయ సహకారాలు అందించినందుకు భవానీ స్వాములు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు.
పొట్టుతండ్రి సేవ అయిపోయినా ఏంటి బావ అలా సెల్ పై
అంబ పరమేశ్వరి భవాని. నేను వైజాగ్ నుండి వచ్చాను. ఈ ఈ సైడ్ రావడం ఏంటంటే స్టార్టింగ్ పోలాకి వచ్చాను అగ్నిగుండం వేయడానికి. అక్కడి నుంచి ఏంటంటే ఇలాగ ఊరూరు ప్రతి ఊరు కూడా నోటెడ్ అయ్యి ప్రతి ఒక్క ఏరియాలోను ఊర్లోను.